అన్న, మీరు మీ గ్రామానికి సంబంధించిన శ్మశాన వాటిక గురించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళినారా?
ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి సార్ దగ్గరకు తీసుకెళ్ళాము. మండల సర్వే గారిని పిలిపించారు. మండల సర్వే గారు సార్ దగ్గర ఏం చెప్పినారంటే 9 సెంట్లు 6 సెంట్లు చెప్పినారు కాబట్టి మీరు అంతటు అది అంత తక్కువ ఉండదు, మీరు ఎటునన్నా కానీ ప్రజలకి న్యాయం చేకూర్చి దానికి సంబంధించిన ఎవిడెన్స్ వాళ్ళకి పంపండి అని చెప్పేసినారు. వచ్చిన తర్వాత మండల సర్వే గారు ఓకే అన్నారు. సరే అని వచ్చేసినాము. వీర మండల సర్వే గారు దానికి తక్షణమే న్యాయం చేయకపోతే మా విలేజ్లో ఎవరన్నా చనిపోని డైరెక్ట్ ఎంఆర్ఓ ఆఫీస్లో గుంజుతాము, దీనికి సంబంధించిన ఎవిడెన్స్ మండల సర్వే గారు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
మీరు ఇప్పుడు మండల సర్వే జగదీష్ ఉన్నారు కదా, మీరు ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి
మండల సర్వే గారు జగదీష్ మీద సస్పెన్షన్ ఆర్డర్ కావాలని కోరుతున్నాం. తక్షణమే అతను భూ కబ్జాదారులకు కుమ్మక్కయ్యి వేల మందిని ప్రజల్ని తప్పుదావ పట్టించి వేల సంఖ్యలో కోట్లు కుమరించుకొని ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడు కాబట్టి తిరిగి అతన్ని ట్రాన్స్ఫర్ ఇక్కడే పెట్టించి తక్షణమే అతని సస్పెన్షన్ ఆర్డర్ కావాలని కోరుతున్నాం. అతని మీద ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేస్తున్నాం. ఇప్పుడు డిఎస్పీ గారిని కలిసి ఎస్సీ ఎస్టీ కేసు పూర్తి పోరాటం అయ్యేంత వరకు మేము పోరాడేంత వరకు విడిచిపెట్టేది ఉండదు. అతని సస్పెన్షన్ ఆర్డర్ వచ్చేంత వరకు మేము పోరాడుతూనే ఉన్నాం. 10 ఏళ్ళు కానీ 5 ఏళ్ళు కానీ 100 ఏళ్ళు కానీ మేము ఉన్నంత వరకు పోరాడతాం.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేము మాకు నమ్మకం ఉందని చెప్పినాం.
ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి సార్ మీద పూర్తి నమ్మకం ఉంది. ఆయన మాకు తక్షణమే సాయం చేస్తాడు, ఆ నమ్మకం మాకుంది.
ఆవులదొడ్డి గ్రామానికి సంబంధించి శ్మశాన వాటిక ఇట్లా కబ్జా గురైందని చెప్పి మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్ళినారా?
ఆ ఎమ్మెల్యే సారు సూర్యప్రకాష్ రెడ్డి సార్ దగ్గరికి తీసుకువెళ్ళాము. అక్కడ మండల సర్వే గారిని జగదీష్ గారిని పిలిపించారు. పిలిపిస్తే మండల సర్వే గారు 6 సెంట్ల నుండి 9 సెంట్ల వరకే చూపించాడు. శ్మశాన వాటిక 9 సెంట్లు ఏ విలేజ్లో ఉండదు అని సూర్యప్రకాష్ రెడ్డి సార్ గారు చెప్పేసినారు. అర్ధ ఎకర పైన లేదంటే ఎకరా ఉంటుంది. అది లేని పక్షంలో మండల సర్వే ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ లేదంటే ఆవలదొడ్డి విలేజ్లో చనిపోయిన వ్యక్తుల్ని నేరుగా తీసుకొచ్చి ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంచమని సలహా కూడా ఇచ్చారు.
ఎవరు? సూర్యప్రకాష్ రెడ్డి గారు సార్. అంటే ఎవరైనా మీ ఊర్లో చనిపోతే
ఎంఆర్ఓ ఆఫీస్కి నేరుగా సూర్యప్రకాష్ రెడ్డి అన్న సార్ గారు చెప్పినారు.
అన్న
అడిగితే ఆయన సూర్యప్రకాష్ రెడ్డి కన్నా కానీ ఏ సమాధానం చెప్పకోకుండా ఏ రియాక్ట్ కాకుండా మమ్మల్ని ఆయన ఏ సైలెంట్గా వెళ్ళి వచ్చినాడు. ఆయన మీరు పోయి ఫస్ట్ ఎంఆర్ ఆఫీస్లో సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారు ఎంఆర్ ఆఫీస్లో ఫస్ట్ అర్జీ చేయండి, తర్వాత నేను చెప్తాను అన్నాడు.
అన్న, అధికారులు మీరు ఏం కోరుకుంటున్నారు గ్రామం తరఫున?
మాకు శ్మశానం కావాలా, అది కోరుకు.
మాకు శ్మశానం వాళ్ళ దగ్గరకు ఎక్కువ వాళ్ళ ఎక్కడ 80 సెంట్లు వాళ్ళ
అన్న ఆయన అమ్మిన అతను చూస్తే ఆడి దగ్గర పైన ఉంది అంటున్నాడు. ఆయనకి తెలకుండా, ఆయనకి సర్వేలో ఆయనకే తెలకుండా, ఆయన పిలిచకోకుండా కబ్జా మామూలుగా కబ్జా చేసి లంచం తిని ఈయన మండల సర్వే గారు.
కొన్ని అతను
అంటే గతంలో మీ గ్రామానికి చెందిన మీరు ఎస్సీ కులస్తులు దానికి సంబంధించి శ్మశాన సంబంధించి సంతకాలు పెట్టినారా మీరు?
ఎవరు పెట్టలేరు,
ఎవరు పెట్టలేరు, ఎవరు పెట్టలేము అసలు.
సంతకాలు ఎవరు పెట్టలేరు. ఆయన అంతలుగా ఆయన చేసుకున్నాడు, ఆయన అంతలుగా ఆయన రిపోర్ట్ పంపించినాడు, ఆయన అంతలో ప్రాబ్లం సాల్వ్ అయింది అంటున్నాడు.
ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎవరన్నా చనిపోయినా అనుకో, అంటే మీ ఎస్సీ వాళ్ళు ఏంది పరిస్థితి?
ఇంకా తీసుకుపోతున్నాం, దాంట్లోనే పెడుతున్నాం.
తీసపోతున్నాం అంటే ఏదో ఒకరిని తీసి ఒకరిని అన్నీ అట్టే అంతా
ఓరిని తీసి ఓరి కడకేస్తున్నాం.
ఒకరి మీద ఒకరిని పూడ్చుతున్నాం.
ఒకరి మీద ఒకరి నుంచి ఆయన కొన్ని అతను ఏమంటాడు, ఈడ మీరు ఈడ భూంచండి అంటే అన్నీ భూంచేది అట్లా చేస్తున్నాడు. మమ్మల్ని పోతే లంజావడకలారా అది ఇది అని గలీజు కూతలు కూస్తున్నాడు మమ్మల్ని.
మీది ఏమన్నా ఉంటే తీసుకున్నారు అంటున్నాడు.
మేము పోతున్నా కానీ
మీ పేరు మీద మీరు ఏమన్నా తీసుకో, మీ దగ్గర ఉంటే తీసుకున్నారు, మీకు ఏమన్నా ఉంటే పొలం మీద.
ఉంటే తీసుకోండి అండి అంటున్నాడు.
దీనికి ప్రధాన సూత్రధారి పాత్రధారి ఎవరుంటారు?
ఆవులదొడ్డి గ్రామ సర్పంచ్ you Maddileti.
దీనికి మళ్ళా
తర్వాత దాన్ని అంటే ఇక్కడ ఆఫీస్లో ఎవరుంటారు?
ఇప్పుడు ఆఫీసులో మండల సర్వే గారు
ఆఫీసులో సర్వేరే, మండల సర్వేరు
ఏం పేరు?
జగదీష్, ఎస్ జగదీష్ కుమార్.
వాళ్ళిద్దరు.